గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. గ్రహ బలంలో ఎటువంటి మార్పు లేదు. ఆరో రాశిలో రవి బుధులు, ఐదులో గురువు, మూడులో రాహువు. శుభప్రదమైన ఫలితాలు ఉద్యోగరీత్యా ఉంటాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశాజనకమైన భవిష్యత్తు ఉంటుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. వినమ్రపూర్వక భక్తి ప్రపత్తులతో పనిచేసి సత్ఫలితాలను సాధించడం ద్వారా అసమాన ప్రతిభతో సర్వోత్కృష్టమైన ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. విశేష ధన లాభాలుంటాయి. మీ కృషిని బట్టి మీరు ఫలితాలను పొందే అవకాశం ఉంది. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆదర్శవంతమైన జీవితం లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలను బట్టి సత్ఫలితాలుంటాయి. బంగారు భవిష్యత్ ఏర్పడుతుంది. ఆర్థిక వ్యయం సూచితం కాబట్టి ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. పొరపాట్లు జరగకుండా నిర్ణయాలు తీసుకొని ధనాన్ని పొదుపుగా ఉపయోగించండి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని సంపాదన మార్గాన్ని పెంచుకునేందుకు అవసరమైన విజ్ఞానాన్ని సాధించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారికి చక్కని గ్రహయోగం ఉంది. దుర్గాంవారిని స్మరిస్తే సరిపోతుంది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
చంద్రుడు పన్నెండులో ఉన్నాడు. చంచలత్వం లేకుండా దుర్గామాతని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
బియ్యం దానంగా సమర్పించండి.